హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ Bhavishyavani. ఈ కథను రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. చంద్రగిరి రాజు చతురవర్మ ఎప్పుడూ నవ్వుతూ నలుగురిని నవ్విస్తూ ఉండేవాడు. జీవితకాలం అతి స్వల్పమని, దానిని అన్ని వేళలా ఆనందంగా గడపాలని ఆయన అభిప్రాయం. ఆయన అనునిత్యం జీవితంలో కొత్తదనం కోరుకునేవాడు. ఒకనాటి సాయంకాలం రాజు రాణి ఉద్యానవనంలో విహరిస్తున్నారు. ఉన్నట్టుండి చతురవర్మ రాణికేసి తల తిప్పి, ఇవన్నీ మనం రోజూ చూసే చెట్లు పువ్వులే గదా, కొత్తదనం కోసం ఏవైనా కమ్మని కబుర్లు చెప్పు అన్నాడు. భర్త మాటలకు రాణి చిన్నగా నవ్వి, ఇది మరీ బావుంది, రోజూ మీకోసం కొత్త కొత్త కబుర్లు నేనెక్కడి నుంచి మోసుకురాగలను అన్నది. రాజు కొద్దిసేపు ఏదో ఆలోచిస్తూ ఊరుకుని, చూడు, మనకు ఈ పూట ఆ తోటమాలితో కాలక్షేపం అని దూరంగా చెట్ల పాదుల్లో పనిచేసుకుంటున్న తోటమాలిని చప్పట్లు చరిచి పిలిచాడు. తోటమాలి పరుగు పరుగున వచ్చి ఆయన ముందు చేతులు కట్టుకుని నిలబడ్డాడు. రాజు తన మెడలోని ముత్యాల హారం తీసి వాడి చేతిలో పెట్టాడు. అనుకోకుండా లభించిన అంత విలువైన బహుమతికి తోటమాలి ఏమి చేయబోతాడో చూడాలని రాజు ఆలోచన. అయితే తోటమాలి హారాన్ని దుస్తుల్లో దాచుకుని అక్కడి నుంచి వెనుదిరిగాడు. తోటమాలి ప్రవర్తనకు నిర్ఘాంతపోయిన రాజు, ఒరేయ్, నీకు ఎటువంటి కారణం లేకుండానే వేల విలువ చేసే హారం బహూకరించాను. అయినా నీకు రవ్వంత ఆశ్చర్యం గాని ఆనందం గాని కలిగినట్టు లేవు, ఎందువల్ల అని అడిగాడు. ప్రభూ, మీరు ఈరోజో రేపో ఈ హారం ఇస్తారని నాకు ముందే తెలుసు అన్నాడు తోటమాలి. ఈ జవాబుకు ఆశ్చర్యపోయిన రాజు, ముందే తెలుసా? ఎవరు చెప్పారు అని అడిగాడు. ఒక మునీశ్వరుడి భవిష్యవాణి ప్రభు అంటూ తోటమాలి ఇలా చెప్పాడు. నాలుగు రోజుల క్రితం వాడు తూర్పు కొండల్లో ఉన్న తన స్వగ్రామానికి వెళ్ళాడు. ఆ కొండ ప్రాంతాలకు ఒక మునీశ్వరుడు వచ్చాడని, ఆయన పలికే భవిష్యవాణి అక్షరాలా జరిగి తీరుతుందని గ్రామస్తులు తోటమాలికి చెప్పారు. వాడు ఆ మునిని చూడబోయాడు. వాణ్ణి చూస్తూనే ముని చేతిలోని దండాన్ని పైకెత్తి పట్టుకుని, అదృష్ట జాతకుడివి నాయనా, అతి త్వరలోనే మీ మహారాజు చతురవర్మ తన మెడలోని హారాన్ని నీకు బహూకరించబోతున్నాడు అని చెప్పాడు. తోటమాలి రాజుకు ముని మాటలు చెప్పి, ప్రభు, అందువల్లనే తమరు చప్పట్లు చరిచి నన్ను పిలిచినప్పుడే హారం ఇవ్వబోతున్నారని గ్రహించాను అన్నాడు.
వాడి మాటలకు రాజు నివ్వెరపోయాడు. రాణి ఉత్సాహంగా మనం కూడా వెళ్ళి ఆ మునీశ్వరుణ్ణి దర్శించుకు వద్దాం అన్నది. రాజు ఏదో చెప్పబోయేంతలో తోటమాలి ఆయన ఆడవారికి దర్శనం ఇవ్వడు అన్నాడు. అలాగా అని రాణి విచారపడి రాజుతో, మహామునులు ఒక్కొక్కసారి వింతగా ప్రవర్తిస్తారు. కారణం మనబోటి సామాన్యులకు అర్థం కాదు. సరే, మీరు వెళ్ళి ఆయన్ని దర్శించుకురండి అన్నది రాజుతో. దానికి రాజు అయిష్టంగా, దేవి, ముందే మనకు భవిష్యత్తు తెలిసిపోతే జీవితంలో సంతోషానందాలను అనుభవించలేం అన్నాడు. అలా ఎందుకు అనుకుంటారు? జీవితాన్ని మరింత అందంగా మలుచుకోవచ్చు కదా! మీరు వెళ్ళి తీరవలసిందే అంటూ రాణి పట్టుబట్టింది. ఇక చేసేది లేక రాజు ఆ మర్నాటి ఉదయమే రథం మీద ముని దర్శనానికి బయలుదేరాడు. ఆ సాయంత్రం ఆయన పుట్టెడు దిగులుతో తిరిగి వచ్చాడు. రాణి ఎంతగా అడిగినా జవాబు చెప్పలేదు. రాత్రి కంటిమీద కునుకు లేదు. పట్టెడన్నం కూడా నోట పెట్టలేదు. నాలుగు రోజుల్లోనే చిక్కి శల్యమయ్యాడు. మీరేదో దాస్తున్నారు. ఆ మునీశ్వరుడు ఏమన్నాడు? జరిగిందేమిటో చెప్పకపోతే నా మీద ఒట్టే అంటూ రాజు చేతిని తన తల మీద పెట్టుకుని గట్టిగా అడిగింది రాణి. అప్పుడు రాజు హీనస్వరంతో జరిగిందంతా చెప్పాడు. రాజు పాదాలకు వజ్రాలు తాపడం చేసి ఉన్న పాదరక్షలు చూస్తూనే ముని, రాజా, త్వరలో నీకు కాళ్లకు పాదరక్షలు కూడా ఉండని స్థితి రాబోతున్నది. పాదరక్షల కోసం దేహి అనవలసి వస్తుంది. ఒకానొక కోయ యువకుడు తిరిగి నీకు కిరీటధారణ చేస్తాడు అన్నాడు. ముని మాటలకు రాజు వణికిపోయాడు. ఆయన కాళ్ల కింద భూమి బద్దలైనట్లుగా తోచింది. ఆయన నోరు మెదపలేదు. తిరిగి వచ్చేశాడు. దేవీ, ముని పలుకుల్లోని నిగూఢార్థం త్వరలోనే మన మీదికి బలవంతుడైన రాజెవడో దాడి చేయనున్నాడన్నమాట. మనం పరాజయం పాలై కాళ్లకు చెప్పులు కూడా లేకుండా అడవుల వెంట తిరుగుతాం. మళ్ళీ కోయల సహాయంతో మనం రాజ్యం తెచ్చుకోవడం ఎప్పటి మాటో మరి అన్నాడు రాజు ఎంతో దిగులుగా. ఇది విని రాణి బెంబేలు పడిపోయి, మీరు ఆ మునీశ్వరుణ్ణే ఈ అనర్థం జరగకుండా మార్గం చూపమని అడిగి ఉండవలసింది. ఏవైనా గ్రహశాంతులు, పూజలు, జపాలు చేయవలసి ఉంటుందేమో. మరొకసారి వెళ్ళి ఆయన్ను అడగండి అని బలవంతం చేసింది. మర్నాడు రాజు రథంలో ముని దగ్గరకు బయలుదేరాడు. అడవిదారిలో ఒకచోట పులి లేడిని తరుముకు వస్తూ హఠాత్తుగా రథానికి ఎదురైంది. పులిని చూసి బెదిరిన రథం గుర్రాల్లో ఒకటి రథాన్ని పక్కకు లాగింది. రథం దాపులనే ఉన్న బురదగుంటలోకి ఒరిగిపోయింది. రాజు రథం నుంచి జారిపడి నడుంలోతు బురదలో కూరుకుపోయాడు. సారథి గుర్రం జూలు పట్టుకుని దాన్ని నిలవరించబోయి అది గట్టిగా మెడ విదిలించేసరికి ఎగిరి బాట పక్కన పడిపోయాడు.
రాజు అతి కష్టం మీద బురదగుంటలోంచి ఒడ్డు చేరాడు. ఆయన పాదరక్షలు గుంటలో ఎక్కడో కూరుకుపోయాయి. దారంతా ముళ్ల పొదలు. అడుగు తీసి అడుగు వేయలేక రాజు కాళ్ళీడ్చుకుంటూ రథంకేసి వస్తున్న సారథినడిగి అతడి పాదరక్షలు తీసుకున్నాడు. ఆ సమయంలో విల్లంబులు ధరించిన కోయ యువకుడొకడు అటుగా వచ్చాడు. వాడు దూరంగా పొదల దగ్గర పడి ఉన్న రాజుగారి కిరీటాన్ని చూసి దాన్ని చేతిలోకి తీసుకుని పైపంచతో దులిపి దాన్ని రాజు తలపై పెడుతూ, మహారాజా, తమకు దెబ్బలేమీ తగల్లేదు గదా అని ఆతృతగా అడిగాడు. రాజు లేదన్నట్టు తలాడించాక వాడు తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఒక అరగంట సేపట్లో సారథి రథాన్ని సిద్ధం చేశాడు. రాజు రథం ఎక్కి కూర్చుని, ఇప్పుడు మన ప్రయాణం మునీశ్వరుడి దగ్గరకు కాదు, రాజభవనానికి. రథాన్ని వెనక్కు మళ్లించు అన్నాడు సారథితో. చీకటి పడుతుండగా రాజు రాజభవనాన్ని చేరాడు. ఆయన మాసిపోయిన దుస్తులతో నీరసంగా నిరుత్సాహంగా తిరిగి రావడం చూసిన రాణి ఆదుర్దాగా ఏం జరిగిందని అడిగింది. రాజు ఆమెకు అడవిలో జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పి, ఆ మునీశ్వరుడి భవిష్యవాణి అమోఘం అనడంలో ఎలాంటి సందేహానికి తావులేదు. ఆయన చెప్పింది అక్షరాలా జరిగింది గదా. అయితే జరగబోయేది పరిపరి విధాలుగా ఊహించుకుంటూ నాలుగు రోజులుగా నేను అనుభవించిన నరకం పగవాడికి కూడా వద్దు. భవిష్యత్తు తెలియకపోవడమే జీవితంలో ఆనందానికి ముఖ్య కారణం అన్నాడు. రాణి అవునన్నట్టు తలాడించి, ఇంత అతి స్వల్పమైన వాస్తవం అర్థం చేసుకోవడానికి మీరెన్ని బాధలకు గురయ్యారు, నేనెంత ఆదుర్దాకు లోనయ్యాను అంటూ ఫక్కున నవ్వేసింది. ఇదండి భవిష్యవాణి అనే కథ. భవిష్యత్తు తెలుసుకోవడం వల్ల, జరగబోయేదేమిటో తెలుసుకోవడం వల్ల ఉపయోగమేమీ లేదు. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.